హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. మన దగ్గర కరెక్ట్గా సెట్ అయిన ఒక టాప్ ఉంటే చాలండి, చాలా సింపుల్గా కటింగ్ చేసేసుకోవచ్చు. దీనికోసం బయటికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అంత ఈజీగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మోస్ట్లీ మనం టాప్సే కదా ఎక్కువ డైలీ యూస్ చేసేది. సో అలాంటప్పుడు ప్రతిదాన్ని కూడా టైలర్స్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ లైనింగ్ వేసినందుకు ఎగస్ట్రా అమౌంట్ అవన్నీ కాకుండా మనం మనం కుట్టేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది వచ్చేసి 44 సైజు టాప్ అండి. దీనికోసం 2.5 మీటర్ల కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను. 2.5 ఖచ్చితంగా ఉండాలి. అయితే నాకు టాపు, నేను తీసుకున్న టాప్ వచ్చేసి రెడీమేడ్ బయట మెటీరియల్ అమ్ముతారు కదా అదనమాట. పన్న ఎక్కువ ఉండాలి, అంటే పెద్దది కదా సైజు, పన్న ఎక్కువ ఉంటే మనకి బాగా వస్తుంది. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయడానికి 4 ఫోల్డింగ్ అయితే చేస్తానండి. స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. కింద మనకి ఎలాంటి బార్డర్ రాలేదనమాట, అలా అని చెప్పేసి పైపింగ్ కూడా ఏం లేదు. జస్ట్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి కింద పార్ట్, మనకి ఏం రాలేదు కాబట్టి హ్యాండ్ కూడా. ఇది బ్యాక్ పార్ట్ అండి. సపరేట్గా పీసెస్ ఇచ్చారు, అంటే మధ్యలో ఒక స్టిచ్ వేసేసారు. ఓపెన్ చేసుకుంటే ఆ స్టిచ్ విప్పేసుకుంటే మనకి సపరేట్ అయిపోతాయి 2 పీసెస్. కింద ఫోల్డింగ్ కోసం నేను ఒకటి ఇంచులు పెట్టుకున్నాను, 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. 1 ఇంచ్ వదిలేసుకుని అక్కడి నుంచి మనం తీసుకున్న ఆది టాప్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలాగ పట్టేసుకుని చూడండి, ఇలా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసుకోండి. తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ నుంచి చెక్ చేసుకోకూడదు, ఎందుకంటే లోతు తీస్తాం కదా, మనకి లోతు తీయటం వల్ల ఏమవుతుందంటే లూజ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 9.5 ఇంచులు వచ్చింది. నేను తీసుకున్న మెజర్మెంట్ టాపు నేను కుట్టిన టాపేనండి. మన కుట్టిన టాప్ మనకే మెజర్మెంట్ కింద ఇచ్చారనమాట. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.5 ఇంచులు చంక డౌన్ తీసుకోవాలి, ఓకేనా. అది 8వ నెంబర్ వస్తే 3.25, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు అలా ఉంటుంది. మళ్ళీ క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుని దీంట్లో సగానికి ఎంత వచ్చినా పర్లేదు ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకి 9వ నెంబర్ ఆర్మ్ లూజ్ వస్తే కార్నర్కి 2 ఇంచులు, షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకోవాలి. నేను చూపించిన మెథడ్లో కరువు తీసేసుకోవాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్ కరువు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఈ ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే లోతు అనేది. సో ఇలాగ మళ్ళీ పైనుంచి ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ తిప్పేసుకుని ఇంకో మార్కింగ్ వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది హ్యాండ్ కటింగ్ అనేది. చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. నాకు సైడ్కి దగ్గర దగ్గర 2 ఇంచుల వరకు అయితే అతుకులు పడతాయి అన్నమాట. 2 ఇంచులు అతుకులు పడతాయి. సో మనం కట్ చేసుకుని పెట్టుకుందాం అతుకులు కూడా. ఇలాగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా స్ట్రేట్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా స్ట్రేట్గా కట్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లేయర్స్ని కూడా సపరేట్ చేసేసుకోండి. ఇలాగ నీట్గా రెడీ చేసేసుకుంటే కుట్టుకునేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ తీసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట, లెఫ్ట్ రైట్కి లోత్ అనమాట. 2 లేయర్స్కి మాత్రమే లోత్ తీసుకోవాలి. 4 లేయర్స్ తీసుకుంటే వెనక్కి కూడా లోతు వెళ్ళిపోయి పాడైపోతుంది టాప్ అనేది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నాకు మిగిలిన ఈ క్లాత్తో ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోవాలి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసేసాం కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఇది కాటన్ క్లాత్ కాబట్టి సింక్ అయిపోయి మొత్తం కూడా లేయర్స్ అనేవి కరెక్ట్గా రావు. మనం కరెక్ట్గా పెట్టుకోవాలి, లేకపోతే డిఫరెన్స్ వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. నేను ఐరన్ చేశాను, పిండి తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. సో అయినా కూడా మనకి కొంచెం హెచ్చు తగులు వస్తుంది కాబట్టి కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. సగానికి ఫోల్డ్ చేశాను, కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కూడా ఫోల్డ్ చేశాను అనమాట. ఇలా చేయటం వల్ల మనకి ఒకేసారి మనకి ఆర్మ్ లూజ్ కానీ షోల్డర్ కానీ చంకడౌన్ కానీ ప్రతిదీ కూడా ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేసేయచ్చు అనమాట. ఇది ఓన్లీ టాప్స్కి మాత్రమే, బ్లౌజెస్కి వాడకూడదు. ఓన్లీ టాప్స్కి ఫ్రాక్స్కి మాత్రమే ఈ టిప్ అనేది వాడాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసాం కదా, కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత మనకి వీళ్ళు హైట్ కూడా ఎక్కువ ఉంటారండి కస్టమరు, అందుకు నేను లైనింగ్ ఎంత హైట్ ఉందో అంత ఉంచేస్తాను. అదే ఒరిజినల్ క్లాత్ కూడా ఎంత హైట్ ఉందో అంత ఉంచేస్తాను, ఏం కట్ చేయను. ఎందుకంటే ఈ హైట్ కూడా వాళ్ళకి అంతంత మాత్రమే అనమాట. అందుకుని ఇంకా వాళ్ళు ఇవ్వలేనప్పుడు మనం కూడా ఏం చేయలేం కదా. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి రైట్ సైడ్కి ఫోల్డింగ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి ఓపెన్స్ ఉంటాయి కదా. ఈ ఓపెన్ దగ్గర కరెక్ట్గా ఉన్నాయో లేదో కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది 44 సైజు, ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా ఉంటుంది నెక్, బ్యాక్ వచ్చేసి మనకి రెడీమేడ్ స్టైల్ పైకి ఉంటుంది కదా, 5.5 ఇంచెస్ అలా అదనమాట. దీనికోసం ఈ సైజు వాళ్ళకి 7.75 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఫుల్ షోల్డర్. ఈ నేను చెప్పిన సైజు వాళ్ళకి, నేను చెప్పిన నెక్ వాళ్ళకి కూడా ఓకేనా. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. 7.75 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఫుల్ షోల్డరు. వెనకాల 5 ఇంచెస్ వరకు అయితే 5.5 వరకు అయితే నెక్ ఉంటుంది. ఫ్రంట్ 6.5, 6.5 6.25 పెట్టుకోవచ్చు. చంక డౌన్ కూడా 7.75 ఇంచులకి మార్కింగ్ వేశాను. చెస్ట్ వచ్చేసి 44 చెస్ట్ అండి, అంటే దాంట్లో నాలుగో భాగం 11 ఇంచులు, 11 ఇంచులకి మార్కింగ్ వేసేసాను. తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేశాను. చెస్ట్ కూడా ఎలా తెలుసుకోవాలంటే మన ఆది టాప్ ఉంటుంది కదా, చంక కింద నుంచి కొలుచుకోవాలన్నమాట, తెలిసిపోతుంది. ఇక్కడ క్రాస్గా 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తీసుకొని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా.
నీట్గా తిప్పేసుకుని ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి. 9.5 వచ్చిందా రాలేదా, నాకైతే వచ్చేసిందండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇది అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది టాప్ ఉంది కదా, దాంట్లోంచి షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా నెక్ వచ్చేస్తుంది. లేదంటే నెక్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. నేను కుట్టిన టాప్ కాబట్టి నేను అలా మార్కింగ్ వేసుకున్నాను. నెక్కి నేను 3 ఇంచులు తీసుకున్నానండి, ఫుల్ షోల్డర్ ఎక్కువ ఉంది కదా అందుకుని. Neck down, front neck down వచ్చేసి 6.25, విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుని ఇలాగ నేను ఏ షేప్ ఇస్తున్నాను అంటే హార్ట్ షేప్ ఇస్తున్నాను అనమాట. స్టాండింగ్ ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని షేప్ ఇచ్చాను. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కన్నా 1 ఇంచు తక్కువ తీసుకున్నాను అనమాట. అంటే 5.5 అలా తీసుకుని నెక్ రౌండ్గా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి మొత్తం కూడా షోల్డరు, చంక డౌన్, బాడీ పార్ట్ మొత్తం కూడా మెజర్మెంట్ ప్రకారమే కట్ చేసుకోవాలి. మన దగ్గర కరెక్ట్గా సెట్ అయిన టాప్ తీసేసుకుని ఇలా నీట్గా సదిరేసుకుని ఇప్పుడు దీన్ని లైనింగ్ మీద పెట్టుకోవాలి. అప్పుడు ఫిట్టింగ్ అనేది ఈజీగా వస్తుంది, మీకు చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఫిట్టింగ్ బాగుంటుంది. బాడీ పార్ట్ అనేది కొలతలతో కట్ చేసి మిగతాదంతా కూడా మీరు కరెక్ట్గా కుదిరిన టాప్ తీసుకుని ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు చాలా బాగా కుదురుతుంది టాప్ అనేది. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకుని కట్స్ దగ్గర కొంచెం సాగినట్టు పట్టుకోండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ సింక్ అయిపోయింది అనమాట. పాతది కదా, సింక్ అయిపోతుంది కాబట్టి మనం అలాగే పెట్టేసామనుకోండి చాలా ప్రాబ్లం అయిపోతుంది. పట్టేసిందంటే ఇక్కడ ఇంకా దేనికి పనికిరాదనమాట ఇంకా టాప్ అనేది. అందుకనే కట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ చెస్ట్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. నడుము దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగా అంతే. సైడ్ కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇదంతా కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది, మనకి సింక్ అయినా కూడా ప్రాబ్లమే ఉండదు. సో అయిపోయిందండి. ఇంకా మనకి ఆది టాప్ తోటి పని లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నాకు బ్యాక్ నెక్ తక్కువ ఉంది, ఫ్రంట్ నెక్ ఎక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ బ్యాక్ నెక్ కట్ చేశాను. తర్వాత ఫ్రంట్ నెక్ 2 లేయర్స్ని సపరేట్గా చేసి, అంటే మనకి ఫ్రంట్ పార్ట్కి ఏదైతే వస్తుందో ఆ పార్ట్ అనేది తీసుకుని కట్ చేశాను అనమాట, హార్ట్ షేప్ లాగా. ఇంకా చంక రౌండ్ అవన్నీ కూడా మొత్తం 4 లేయర్స్ని పట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు. ఓన్లీ నెక్ దగ్గర మాత్రమే ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ కాకుండా బ్యాక్ నెక్ కట్ చేశాను. ఆ తర్వాత సపరేట్గా నేను ఫ్రంట్ నెక్ కట్ చేశాను. ఇదంతా కూడా మొత్తం 4 లేయర్స్ని పట్టేసుకుని కట్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇక్కడ నేను చెప్పాను కదా రైట్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ వస్తుందని, అది సపరేట్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలి చెప్తాను. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో లో తీసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచు ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఇలా లో తీసేసుకుంటే మనకి సరిపోతుంది. అంతేనండి.
ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కింద మనకి ఆల్రెడీ పట్టి వచ్చి పైపింగ్ వచ్చింది, దాన్ని ఏం కట్ చేయకూడదు అనమాట. హైట్ అందుకుని వదిలేసాను, ఎంత హైట్ వస్తే అంత వదిలేయాలి. ఇలా సగానికి కరెక్ట్గా పెట్టేసుకోండి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే మన కింద ఏం చేయలేం మనం ఇంకా అడ్జస్ట్మెంట్స్ అనేవి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనం తీసుకున్న టాప్ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నాకు ఈక్వల్గా వచ్చిందండి. కరెక్ట్గా నాకు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ సమానంగా వచ్చింది. నేను ఫోల్డింగ్ చేస్తాను కదా కాబట్టి సరిపోతుంది. ఇంకా లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ చేస్తాను, ఒరిజినల్ క్లాత్ ఫోల్డింగ్ చేయను, ఆల్రెడీ కింద పట్టి ఉంది కదా, సో సరిపోతుంది. ఇలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే కస్టమర్ హైట్ ఉంటారు, పైగా మన దగ్గర అంతంత మాత్రమే క్లాత్ ఉంది కాబట్టి కొంచెం ఆలోచించుకుని కట్ చేసుకోవాలి. నెక్ కూడా సమానంగా కట్ చేసేయకండి, కొంచెం ఎక్కువ ఉంచుకుని ఖర్చు కట్ చేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్లో వీళ్ళు ఏం చేశారంటే మెటీరియల్లో హ్యాండ్ కూడా ఇచ్చేసారనమాట బ్యాక్ పార్ట్లోనే. అప్పుడు ఏం చేయాలంటే మొత్తానికి సగానికి ఫోల్డ్ చేయకూడదు, కొంతవరకు ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు మెటీరియల్ మీ హ్యాండ్కి రాగానే వెంటనే ఫాస్ట్గా కట్ చేయకూడదండి, ఆలోచించాలి అసలు ఏంటి మనకి ఎలా ఇచ్చారు, ఎక్కడెక్కడ ఇచ్చారు అని. కొత్తలో నేను ఆలోచించుకునేదాన్ని కాదు, నా టాప్లు కుట్టుకునేటప్పుడు చాలా పాడైపోయినాయండి, అందుకని అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటానన్నమాట. అట్లీస్ట్ హాఫ్ ఇంచ్ క్లాత్ కూడా చాలా ఇంపార్టెంట్ డ్రెస్సెస్కి, అది కూడా పెద్ద సైజు వాళ్ళకైతే ఇంకా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి కొంచెం తక్కువ వచ్చిందని చెప్పేసి మళ్ళీ నేను వెనక్కి పెట్టి అడ్జస్ట్ చేశాను. ఇలాగా మొత్తానికి సగానికి కాకుండా హాఫ్గా కట్ చేసుకుంటే మనకి మిగిలిన క్లాత్లు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఓకేనా, నేను చెప్పేది అర్థమైంది కదా మీకు. తొందరగా కట్ చేయకూడదండి, ఒక 10 నిమిషాలు మనంతా కూడా స్కాన్ చేయాలన్నమాట, మనకిచ్చిన మెటీరియల్ అస్సలు ఎలా ఉంది ఏంటి అనేది. అప్పుడే మనకి పాడవకుండా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హైట్ అయితే సరిపోతుంది, మనం తీసుకున్న ఆది టాప్లో ఎంతైతే హ్యాండ్ ఉందో అంత వస్తుంది. తర్వాత వచ్చేసి సైడ్కి కొద్దిగా అతుకులు పడతాయి అన్నమాట, చూస్తేనే అర్థమైపోతుంది నాకు. ఇలా 4 ఫోల్డింగ్ చేసాం కదా, సో ముందుగా కట్ చేసుకున్న హ్యాండ్స్ కూడా పెట్టేసుకోండి దీని మీద. సైడ్కి నాకు చంక దగ్గర అతుకులు పడతాయి, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా అందుకుని. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇది కూడా అయిపోయింది.
అంతేనండి, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు మీరు కూడా కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బయటకు ఇవ్వకుండా మీ టాప్స్ మీరే కుట్టేసుకోవచ్చు. ఓన్లీ బాడీ పార్ట్ మాత్రం మెజర్మెంట్ తోటి కట్ చేయండి. మిగతాదంతా కూడా మీరు తీసుకున్న మెజర్మెంట్ది ఉంటుంది కదా, మెజర్మెంట్ టాప్, దాంతో కట్ చేశారనుకోండి బొట్టికి లెవెల్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఫిట్టింగ్ కూడా అంతే లెవెల్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.